హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే బాగున్నా అండి. నేను నిన్న నైట్ కాప్రా సర్కిల్కి వెళ్ళాను, కాప్రా చెరువు దగ్గరికి వినాయకుని నిమజ్జనం చూడడానికేనని. సో లాస్ట్ డేనే వెళ్దామని అనుకున్నా, బట్ ఏంటంటే ఇంకా మనసు ఆగట్లేదు. డైలీ అక్కడ చాలా బాగుంటుంది వినాయకుని నిమజ్జనము, ప్రతిరోజు చూసినా కూడా చాలా బాగుంటుంది. సో అందుకే అని చెప్పేసి నిన్న నైట్ 1:30కి అట్లా వెళ్ళినాము, మా హస్బెండ్ నేను ఇద్దరము. ఎక్కడ చూసినా కూడా పెద్ద పెద్ద వినాయకులు వస్తున్నాయి, ఎవరి చేతిలో చిన్న వినాయకులు కనిపిస్తలేవు. చాలాసేపటికి చిన్న చిన్న వినాయకుల్ని పట్టుకొని వాళ్ళు ఫొటోస్ దిగుతూ ఉన్నారు. ఇక నా సెల్లు తీసుకొని పోయినా, నా సెల్లు తీసుకొని పోయి వినాయకుని ఫోటో తీస్తా అంటే సరే తీసుకోండి ఇదని చెప్పేసి అన్నారు చాలామంది. చాలా చిన్న చిన్న వినాయకుల్ని ఫోటో తీసిన, పెద్ద వినాయకులను కూడా తీశాను, అవి కూడా పెడతాను. మంచిగా అనిపించింది. డ్యాన్స్ చేసుకుంటూ తీసుకొచ్చిళ్ళు మంచిగా దేవుణ్ణి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. చాలామంది అన్నదానాలు చేస్తున్నారు, ప్రసాదాలు కూడా పంచుతున్నారు ఆ టైంలో. ఇంకా నాకు అవి తినాలన్నా దీనికన్నా దేవుణ్ణి చూడాలన్నా ఇది ఉండే ఎక్కువగా. అటు పోయి ఇటు పోయి ఇటు కాసేపు అటు కాసేపు పోయి దేవుళ్ళని చూసడం అవుతుంది. వివిధ రకాలుగా ఉంటాడు కదా దేవుడు అట్లా. సో అట్లా బాగా అయితే ఎంజాయ్ చేసిన. ఒక 2:30కి అట్లా వచ్చేసినాము. దేవుని అన్నప్రసాదం కూడా తిన్నాము ఒకరి దగ్గర.